గత ప్రభుత్వంలో చేసిన అభివృద్ధిని తాము చేశామని చెప్పుకోవడం దారుణం విమర్శిస్తే చేయాలి దాడులకు పాల్పడుతూ టీడీపీ వికృత ఆనందం పొందుతోందని విమర్శిస్తే ప్రతి విమర్శలు చేయాలని తమ నాయకుడు ఇంటిని ధ్వంసం చేయటం సరికాదు దానిని తాము ఖండిస్తున్నామని విడవలూరు మండలం వైసీపీ నాయకులు కాటం రెడ్డి నవీన్ రెడ్డి అన్నారు విడవలూరు మండలం కేంద్రంలో వైసీపీ నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ నెల ఏడవ తారీఖున నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై కొవ్వూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి సామూహిక రౌడీ మూకతో జరిపించిన దాడి సరికాదని ధ్వంసమైన ఇంటిని చూస్తే కడుపు మండుతుందన్నారు నీకు తోడు ప్రతిరోజు మండలాల్లో ర్యాలీలు నిర్వహిస్తూ ధర్నాలు చేస్తూ రౌడీ షీటర్ల చేత గూండల చేత మీడియా సమావేశాలు నిర్వహిస్తూ విచక్షణ రహితంగా ప్రసన్న కుమార్ రెడ్డిపై వ్యక్తిగత దూషణలు చేయిస్తూ you mm -hmm. ప్రసన్న కుమార్ రెడ్డిని మానసిక సంక్షోమానికి గురిచేస్తున్నారని అన్నారు ఇంతటితో ఆగకుండా ఆయన మీద తిరిగి కేసులు పెట్టడం సరికాదన్నారు కూటమి నాయకులకు ఇది మంచి పద్ధతి కాదని తిరిగి మా ప్రభుత్వం కూడా వస్తుంది ఇంతకు రెట్టింపు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు ప్రజలు గెలిపించింది ధర్నాలు చేయడానికి ప్రతిపక్ష నాయకుల్ని తిట్టించడానికి కాదని ప్రభుత్వ పథకాలపై శ్రద్ధ ఉంచి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్లడానికి ప్రయత్నించండి అంటూ హితవు పలికారు వైసీపీ మండల నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు వెర్రవీగిపోతున్నారు ఆయన ఏం మాట్లాడాడు దానికి ముందు బుచ్చిరెడ్డిపాలెంలో స్థానిక ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే గారిని అంచుత వ్యాఖ్యలు చేశారు ఏమని అబద్దాల్లో పీజీ చేశాడో గుందలు దొవ్వాడు ఈ విధంగా పీహెచ్డీ చేశాడని దానికి కౌంటర్గా మా మాజీ శాసనసభ్యులు అమ్మా నేను ఈ విధంగా పీజీ చేస్తే మీరు చేసే వ్యాపారాల్లో మీరు కూడా పీజీ పీహెచ్డీ ఉన్నారమ్మా అని చెప్పారని చెప్పాడు ఏదైనా మీరు అభివృద్ధి చేస్తే చెప్పుకోండి కానీ మేం చేసిన అభివృద్ధి మీరెలా చెప్పుకుంటారు మీరు పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు అని నియోజకవర్గ విస్తృత సమావేశంలో చెప్పాడు ఆ రోజు సాయంత్రం ఏడో తేదీ సాయంత్రం ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్యలో గంజాయి డ్రగ్స్ ఈ విధంగా మొత్తు ముందు తీసుకునే ఒక గోండాలను ఈ రౌడీలను వీధి రౌడీలను ఈ వేమిరెడ్డి దంపతులు మరియు పోవూరు నియోజకవర్గంలో ఉండే ఐదు మండలాల్లో కొంతమంది ప్యాకేజీలు తీసుకొని నటిస్తుంటారు వీళ్ళు కలిసి దివంగత నేత నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు రాష్ట్రంలోనే పేరు పొందిన నాయకుడు ఆయన కట్టుకున్న గృహం మీద విచక్షణ రహితంగా భౌతిక దాడులు మారనాయుధాలతో దాడులు చేయడం జరిగింది అదే ఆ రోజు మా మా నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి కానీ మా యువనాయకులు రజిత్ బాబు కానీ ఇంట్లో ఉంటుంటే వాళ్ళని చంపేయాలని దురుద్దేశంతో దుండగులు ఇంటి మీదకి వచ్చారు వచ్చిన వారిలో కొంతమంది నియోజకవర్గంలో ఈ రోజు వీపీఆర్ దంపతులు మేము అభిమానులు అభిమానులు ఉంటున్నారు ఎప్పుడు వీపీఆర్ రాజకీయాల్లోకి వచ్చాడు ఎప్పుడు మీరు అభిమానులు అయ్యారు కో నియోజకవర్గంలో ఎన్నిసార్లు నల్లపురెడ్డి కుటుంబం నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహించింది నల్లపురెడ్డి కుటుంబానికి అభిమానులు ఉండారా వీపీఆర్ కుటుంబానికి అభిమానులు ఉండారా ఉంటారు వీపీఆర్ కుటుంబానికి అభిమానులు ప్యాకేజీ విధంగా ఉంటారు అభిమానులు ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలో కూడా వీపీఆర్ వీపీఆర్ కుటుంబానికి అభిమానులు ఉంటారు ఫోన్పే చేస్తే అభిమానులు ఉంటారు కానీ మా ప్రసన్న కుమార్ రెడ్డి ఆ విధంగా చేసేవాడు కాదు మీరు డబ్బులతో అభిమానులు అభిమానులు అని చెప్పుకుంటున్నారు అంతేగాని నిజమైన అభిమానులు నిజమైన కార్యకర్తలు ఈరోజు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వెంట ఉన్నారు అదేముందంటే మీరు దాడులు చేపించారు ఎవరు ఊరిపోయింది కూడా సీసీ ఫుటేజ్లో ఫోటోలతో సహా ఉన్నాయి మా ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధారాలు మా ప్రసన్న కుమార్ రెడ్డి అందరికీ నమస్కారం గత పది రోజుల నుంచి జరుగుతున్న గోవు నియోజకవర్గంలో జరుగుతున్న కార్యక్రమాల గురించి ప్రజలందరికీ తెలిసిందే కానీ టీడీపీ వాళ్ళు ఎమ్మెల్యేని నానమ్మ రకాలుగా మాట్లాడారని చెప్పానని ఒక దుష్ప్రచారం మొదలుపెట్టి గందరగోళం సృష్టిస్తున్నారు చేసినంత వాళ్ళు చేసి తర్వాత వైసీపీ వాళ్ళ మీద నెట్టడం అనేది చాలా దుర్మార్గం అసలు మొదట ఈ గత సంవత్సరం రోజుల నుంచి ఎమ్మెల్యేని పల్లెత్తు మాట అనకుండా ప్రతిపక్షంలో ఉంటా ఏమి కార్యక్రమాలు చేశారు ఎవరి పార్టీ వాళ్ళు కార్యక్రమాలు చేసుకుంటూ పోతా ఉన్నారు టీడీపీ వాళ్ళు మటుకు అదే పనిగా నిద్రలేసినప్పటి నుంచి నోరెత్తితే గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత ఎమ్మెల్యే ఈ మాటలు తప్పించి ఇంకా వేరేదేమి చేసిందేం లేదు ప్రతి ఒక్కటి ఏది కూడా చెప్పినా కానీ అన్ని తప్పుడు మాటలే తప్పించి ఏది కూడా కార్యక్రమాలు గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో జరిగినంత అభివృద్ధి ఇప్పటికీ అసలు టెన్ పర్సెంట్ కూడా చేయాల టీడీపీ గవర్నమెంట్ వచ్చి పద్నాలుగు మా నెల సంవత్సరం నాలుగు నెలలు అవుతున్నా కానీ ఈ రోజుకి ఏం చేసింది ఏం లేదు అక్కడ ఒక ఐదు లక్షలు అక్కడ ఒక ఐదు లక్షలు పనులు చేశారని తప్పించి ఏమి చేసింది లేదు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో అటు సంక్షేమం అయితే ఏమి అభివృద్ధి అయితే ఏమి జాగ్రత్త సంపాదనలో లాక్కుండా వచ్చారు కానీ ఈ రకంగా మాట్లాడటం కాకపోతే మేము ప్రజలకి సరిగా చెప్పుకోలేకపోయాం చేసిన కార్యక్రమాలు అంటే చెప్పుకోలేకపోయాము అది ఒకటి వీళ్ళు అంటే చేయింది కూడా చెప్పుకుంటున్నారు గత ప్రభుత్వంలో చేసిన కార్యక్రమాలు కూడా మేమే చేసామని ఊకదంపులు చెప్పుకోవడం తప్పించి జరిగిందంటూ అభివృద్ధి శూన్యం కానీ మొన్న బుచ్చిలో మాట్లాడుతూ ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ పీజీ మా పర్సంటేజీలు ప్రసన్న పీజీ పర్సంటేజీల్లో ప్రస ప్రసన్న పీజీ చేసాడు వాడు వీడు అని మాట్లాడడం జరిగింది దానికి కౌంటర్గా మొన్న కోవులో విత్త స్థాయి సమావేశంలో ఎమ్మెల్యే గారు మాట్లాడటం జరిగింది ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడాడు పీజీలో ప్రసన్నానంటే నువ్వేమన్నా పీహెచ్డీ చేసావమ్మా అని చెప్పినని మాట్లాడటం జరిగింది దాన్ని ఏదో పెద్ద తప్పుగా అనుకొని గందరగోళం సృష్టించి ఇంటి మీదకి పంపించి దాడులు చేయించి ఇప్పటికి గత ఇన్ని రాజకీయ చరిత్రలో ఎక్కడా జరిగినటువంటిగా ఇళ్ల మీదకి ఎమ్మెల్యే ఇళ్ల మీదకి పోయి దాడులు చేయించి వికృతానందం పొందుతూ ఉన్నారు అది ఏ పద్ధతిలో అది ఏం సంస్కృతితో ఏందో అర్థం కావటం లేదు అదేమంటే తిరిగి ఎమ్మెల్యే గారి మీదే కేసులు పెట్టించి అరెస్ట్ చేయించి ఎమ్మెల్యే గారు హుకుం జారీ చేశారంటే వాళ్ళ అన్నాయిలకి కాళ్ళు చేతులు కట్టేసి తీసుకొని వచ్చి నా కళ్ళ మీద పడైందని అని చెప్పానని అది ఆ పైసాచ్చికి ఆనందం ఏందో అసలు అర్థం కాని విషయం మాట తీసుకొని పోయి వీళ్ళందరూ పోయి రౌడీ మూకలతో పోయి ఇంటి మీద పోయి ధ్వంసం చేసి పోతే కడుపు నిక్కుమంటుంది ఆ ఇల్లు చూస్తే ఇదే రకంగా చేస్తారా ఏదన్నా మాట్లాడితే ప్రతిగా కౌంటర్ ఇవ్వాలే కానీ ఈ రకంగా ఇళ్ళ మీద పోయి దాడులు చేసి అదే రకంగా గత ప్రభుత్వంలో చేసి కాని ఉంటే మీ పరిస్థితి ఏంది ఇవాళ అసలు కనుమరుగైపోయిండేవాళ్ళు మీరు ఆ రకంగా చేసి కాని ఉంటే కనుమరుగైపోయి ఉండేవాళ్ళు సింపతి కోసం అది ఇంత చేసి సింపతి కోసము ప్రతి మా మండల హెడ్ క్వార్టర్లో కువ్వూత్తులు ర్యాలీ ఏం జరిగితే కువ్వూత్తులు ర్యాలీ అదేమంటే మాకు తండోపు దండాలుగా ప్రజాభిమానం వెలుగు వస్తుంది వెల్లువెత్తుతుంది అడగా మాట్లాడుకునే వాళ్ళని చూస్తే అర్థం అవుతుంది ప్రజాభిమానంతో వస్తున్నారా ధనాభిమానంతో వస్తున్నారా ఏర్యాన్ అనేది అదేమంటే మాకు తండోపు దండాలుగా ప్రజాభిమానం వెలుగు వస్తుంది వెలువెత్తుతుంది అడగా మాట్లాడుకునే వాళ్ళని చూస్తే అర్థం అవుతుంది ప్రజాభిమానంతో వస్తున్నారా ధనాభిమానంతో వస్తున్నారా ఏర్యార్ అనేది దాంట్లో ఒక ఇద్దరు నాయకులు మాట్లాడుతున్నారు ఒక ఆయన మాట్లాడుతూ నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి పేరు మార్చుకోవాలంట ఆయన ఇంటి పేరు విని గుండి గుందికి మార్చాల్సి వచ్చేటట్టు ఉంది ఇంటి పేరు ఆ నాయకుడు మాట్లాడిన మాటలకి ఇంటి పేరు ఆయన ప్రతి గుందికి ఒక ఇంటి పేరు మారుతుంది అది చూసుకోకుండా మనం మన వెనక మనకి చాలా ఉంటాయి గోతులు అవి చూసుకోవాలి ముందు ఇంత గెలిచి రచ్చగెల్చామని అన్నారే కానీ ముందు బయట వాళ్ళని ప్రసన్న కుమార్ రెడ్డిని విమర్శించే స్థాయి అవదే ప్రసన్న కుమార్ రెడ్డి మీరు ఓడిపోయిన తర్వాత మా మా గవర్ ఒత్పంట్ కానీ తీసుకున్నాడు మిమ్మల్ని సరే పని మంచి కుటుంబం ఎందుకులో ముండిలే వచ్చి నలుగురికి మా మంచి చేస్తారనే ఉద్దేశంతో తీసుకున్నారే కానీ ఇటువంటి పనికి మళ్ళీ పనులు చేస్తారని చెప్పి మమ్మల్ని తీసుకోవాలా మళ్ళీ అదే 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 విధానప్పటికీ మళ్ళీ ప్యాకేజీలు తీసుకొని జంప్ జంప్ చేశారు అవతల పక్కకి ప్రసన్న కుమార్ రెడ్డిని విమర్శించే స్థాయి ఉందా మనమేంది మన బా మన చరిత్ర ఏంది అదొకటి మళ్ళీ ఇంకొక నాయకుడు మాట్లాడుతూ కోటకి వెళ్ళిపోవాలంట ఆయన ఆయనే ఒక ఒక మండలం నుంచి ఇంకో మండలానికి వచ్చాడు ఈ మండలానికి వచ్చాడు ఆయన ఇంకో కోటకు ఆయన ఏం మాట్లాడుతున్నారో మన వార్డుకు కూడా గెలవలేని పరిస్థితి మనది ప్రసన్న కుమార్ రెడ్డి ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు మినిస్టర్గా చేశాడు ఆయన్ని పంపించేది ఏంటి ఆయన్ని నోటుకూర్చున్నట్టు మాట్లాడటం ఏంది ముందు మనం ఏందో మన బతుకులు ఏందో మనమేందో తెలుసుకొని మాట్లాడితే ఏదైనా బాగుంటుంది నిద్ర లేచి నోరు తెరిస్తే మనం వాళ్ళు చెప్పేదాన్ని ప్రతిదానికి కౌంటర్ ఇచ్చుకోగలం కాకపోతే ఎందుకు వాళ్ళ విలువలు పోతాయి బయట కూడా అని చెప్పినని మేము ఎక్కడ ఏ ఏ రోజుకి ప్రెస్ మీట్ ఈ ఈరోజు సంవత్సరం రోజులు అవుతున్నాయి కానీ సంవత్సరం రోజులకి ఈ రోజుకి ప్రెస్ మీట్ పెట్టాల ఎందుకనంటే నలుగురులో నాంతా ఉండరు మళ్ళీ మనము పబ్లిక్గా చెప్పడం ఎందుకులే వాళ్ళకై ఒళ్ళే నాన్తున్నారని అని చెప్పినని గమ్ముకు వదిలేసాం ఇప్పటికైనా మంచి తెచ్చుకొని ఎంత మాట్లాడాలా ఏంది తెలుసుకొని ఎమ్మెల్యే గారు కూడా ఒక గౌ గౌరవంగా మాట్లాడితే బాగుంటుంది మీరు కార్యక్రమాలు చేయండి ఇబ్బంది ఏ లేదు ఈ మీ డెవలప్మెంట్ ఏంది గతంలో ఏం జరిగింది ఇప్పుడు ఏం జరుగుతుంది ఇంక జరగబోయేది ఏంది మీరు చెప్పి చేసుకోవాలి కానీ అయ్యే లేకుండా ప్రతిదీ నిద్ర లేచినప్పుడు ఎక్కడికైనా కార్యక్రమానికి పోతే ముందు గత ప్రభుత్వం గత ప్రభుత్వం వినాశనం చేసింది నాశనం చేసింది ఇది చెప్తున్నారు ఎక్కడికన్నా డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసే పరిస్థితి లేదు ఆడ పోతున్నారు ఇస్తున్నారు గమ్ముకు వచ్చేస్తున్నారు కరెక్ట్గా కూర్చొని పది నిమిషాలు కూర్చొని మాట్లాడమని చెప్పండి ప్రతి ఇంట్లో పది నిమిషాలు కూర్చొని అమ్మ ఇంత ముందు ఎంత వస్తుంది మీ ఇంటికి ఈ రోజు ఎంత వస్తుంది అని మాట్లాడే దైన్యం ఒక్క నాయకుడికి ఉందా పెన్షన్లనంటే ముందు ఇచ్చే పెన్షన్లకి వాళ్ళ అర్థంగా ఇరవై పర్సెంట్ తగ్గించారు దానికి వీళ్ళు మళ్ళీ మాట్లాడడం కౌంటర్లు ఎక్కడెక్కడో తిరుపతి నుంచి ఎక్కడెక్కడోలో మాట్లాడడం ప్యాకేజ్ తీసుకోవడం మాట్లాడడం ప్యాకేజ్ తీసుకోవడం మాట్లాడుకోవడం అది మంచి సంస్కృతి కాదు ఏదన్నా ఉంటే ప్రతి విమర్శలు చేసుకోండి కానీ ఇట్ట ఇళ్ల మీద పంపించి దాడులు చేయడం పద్ధతిగా లేదు అది కూడా ఇప్పుడు దాడులు చేసిన వాళ్ళని వదిలే ప్రసక్తే లేదు ఎవరెవరు ఈ మండలం నుంచి ఎవరెవరు వచ్చిన్నారో అన్ని ఉంది ఎవరెవరు దీనికి వడ్డీతోటే సహా ప్రగతి రియల్ ఎస్టేట్ గూడూరు రియల్ ఎస్టేట్ రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు ఇళ్ల స్థలాలు పొలాలు ఫ్లాట్లు కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్ తో ఉన్నవి అమ్మ వారు కొన్నదిన వారు కుమ్మర వీధిలోని ప్రగతి రియల్ ఎస్టేట్ ఆఫీస్ ఎయిర్టెల్ షోరూమ్ ఎదురుగా నందు సంప్రదించగలరు కడివేటి చంద్రశేఖర్ నైన్ సెవెన్ జీరో ఫైవ్ ఫోర్ జీరో ఫోర్ సెవెన్ టూ సెవెన్ పెంచలయ్య నైన్ టూ ఫోర్ సెవెన్ వన్ ఫోర్ సిక్స్ ఫైవ్ జీరో ఫైవ్ ప్రసాద్ నైన్ ఫైవ్ సెవెన్ త్రీ సెవెన్ డబల్ త్రీ వన్ జీరో సెవెన్